పద్దెనిమిదవ లాలో ఈ ప్రపంచం చాలా డేంజరస్ అయింది. ఇంకా శత్రువులు ఎక్కడ పడితే అక్కడ ఉంటారు. ప్రతి ఒక్కరూ వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకునేలా ఉండాలి. మనకంటూ ఒక కోట ఉంటే అందులో సేఫ్ అని అనుకుంటాం, కానీ విడిగా ఉండటమే నువ్వు ఎంత డేంజరస్ గా ఉన్నావు అనేది చూపిస్తుంది. ఇంకా అదే నిన్ను ప్రొటెక్ట్ చేస్తుంది. ఒక కోట నీకు ఇల్యూజన్ లాగా ఒక సేఫ్టీని ఇస్తుంది, కానీ నిజానికి అది నిన్ను బ్లైండ్ గా చేస్తుంది. నిజమైన పవర్ ఎక్కడి నుండి వస్తుందంటే దాచుకొని ఉండటం వల్ల కాదు, అది ప్రతి ఒక్కరితోని కనెక్ట్ అయి ఉండటం వల్ల వస్తుంది. అలర్ట్ గా ఉండటం, ప్రజలతోని ప్రతిసారి టచ్ లో ఉండటం, అలానే కొన్ని ఇంపార్టెంట్ ఈవెంట్స్ కి అటెండ్ అవ్వటం, అలాంటివి చేయడం వల్ల నీ ట్రూ పవర్ పెరుగుతుంది. ఎందుకు ఇది ఇంపార్టెంట్ అంటే విడిగా ఉండటం, ఒంటరిగా ఉండటం వల్ల, ముఖ్యంగా నువ్వు ఒక కోటలో ఉండటం వల్ల నీకు పెద్దగా ఇన్ఫర్మేషన్ రాదు బయట ఏం జరుగుతుంది అనేది. నీ ఫ్రెండ్స్ ని కోల్పోతావు, రిలేషన్షిప్ కూడా వీక్ అవుతుంది నువ్వు లేనందుకు. ఇంకా నెమ్మదిగా నీ పవర్ వెళ్ళిపోతుంది. నీకు ఒక భయంతో నిండిపోయి ఉంటుంది. ఆ భయమే ఎవరు ఎక్కడి నుంచి అటాక్ చేస్తారా అని. మన ఇండియన్ ఎగ్జాంపుల్లోనే దీనికి ఆన్సర్ ఉంది. Last Mughal emperor Bahadur Shah Zafar ఈ మిస్టేక్ నే చేశాడు. ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ రివోల్ట్ లో రెడ్ ఫోర్ట్ గోడల మధ్యలోనే అతను ఉన్నాడు. స్ట్రగుల్స్ బయట అయ్యేటప్పుడు అతను లోపల ఐసోలేట్ అయి ఉన్నాడు. అక్కడున్న రెబల్స్ ఏం ఎక్స్పెక్ట్ చేశారు, మనకు ఒక స్ట్రాంగ్ లీడర్ ఉన్నాడని. అతను కోటలో ఉండటం వల్ల అతను వీక్ అయ్యాడు, ఆధారపడేలాగా అయ్యాడు, ఇంకా ఈజీగా మ్యానిపులేట్ అయ్యాడు. ఎప్పుడైతే బ్రిటిష్ కంట్రోల్ ని తీసుకుందో ఎక్కువ శక్తిని ఉపయోగించకుండానే అతన్ని క్యాప్చర్ చేశారు. అతను ఐసోలేట్ అయ్యి కోటలో ఉండటం వల్లనే అతని పవర్ వెళ్ళిపోయింది. ఒకప్పుడు మైటీ మొఘల్ ఎంపైర్ ఈజీగా కోల్పోయింది. కానీ అదే విధంగా శివాజీ మహారాజ్ ని చూడండి, అతని ప్రజలతో కలిసి నడిచాడు, ప్రతి ఒక్క నెట్వర్క్ ని బిల్డ్ చేసుకున్నాడు, కోటలోనే ఉండకుండా పని అయితే చేపియలేడు. ప్రతి ఒక్కరితోని కనెక్షన్ చేసుకోవడం వల్ల అతను అన్ప్రెడిక్టబుల్ గా ఉన్నాడు, ఇంకా అలర్ట్ గా ఉన్నాడు. దాని వల్ల అతని పవర్ చాలా పెరిగింది. ఇప్పుడున్న ప్రపంచంలో కూడా ఎవరైతే సీఈఓస్ లగ్జరీ ఆఫీసులలో కూర్చొని వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకుంటున్నారంటే వాళ్ళు స్లోగా వాళ్ళ రియల్ ఎనర్జీని కోల్పోతారు. చాలా మటుకు కంపెనీస్ కూడా ఇలానే కోల్పోయాయి. వాళ్ళు ఎదుటి వారి మాటని వినరు, ఇంకా అందులో ఉన్న ఎంప్లాయీస్ మాటలు కూడా అస్సలు వినరు. దాని వల్లనే కంపెనీస్ కొలాప్స్ అవుతాయి. ఇప్పుడు అదర్ హ్యాండ్ లో చూసుకుంటే ఎవరైతే లీడర్స్ ప్రతి ఒక్క దానికి కనెక్ట్ అయి ఉంటారో, ఎగ్జాంపుల్ గా ఎలోన్ మస్క్, అతని ఫ్యాక్టరీ ఫ్లోర్స్ లలో నైట్స్ కూడా స్టే చేసి అక్కడనే పడుకునేవాడు. ప్రతి ఒక్క వర్కర్ తోని డైరెక్ట్ గా మాట్లాడతారు. అన్ని బిలియన్ డాలర్స్ ఉన్నా గానీ ఈగో లేకుండా ప్రతి ఒక్కరితోని ఫ్రెండ్లీగా ఉంటారు. ఆ కాన్స్టెంట్ కనెక్షన్ వల్లనే ప్రాబ్లమ్స్ ని సాల్వ్ చేయగలుగుతారు. మేనేజర్స్ ని పెట్టుకొని డీల్ చేస్తా అంటే ఎవ్రీ టైం వర్కౌట్ అవ్వదు. ఇంకా మన పర్సనల్ లైఫ్ లో కూడా కాన్ఫ్లిక్ట్ వచ్చినప్పుడు ప్రతిసారి మిమ్మల్ని మీరు దాచిపెట్టుకుంటూ ఉంటే నీ రెస్పెక్ట్ ని, నీ ఇన్ఫ్లుయెన్స్ ని నువ్వు కోల్పోతావు. కానీ నువ్వు ఎప్పుడైతే ఎంగేజ్ అయి ఉంటావు, మాట్లాడుతూ ఉంటావు, ప్రతి ఒక్కరితోని కనెక్ట్ అయి ఉంటావో అప్పుడు నువ్వు ఎంత స్ట్రాంగ్ అనేది కనిపిస్తుంది. కామన్ మిస్టేక్ ఏంటంటే ఒకవేళ నేను దాచుకొని ఉంటే నేను సేఫ్ గా ఉండొచ్చు అనే ఒక భ్రమలో ఉంటారు. కానీ నువ్వు ఎంత స్ట్రైట్ గా నిల్చున్నా గానీ ఈ ప్రపంచం మూవ్ అవుతూనే ఉంటుంది, ప్రాబ్లమ్స్ పెరుగుతూనే ఉంటాయి, కానీ నువ్వు గుడ్డిగానే ఉంటావు. ఇంకా ఐసోలేషన్ అనేది ఒక స్లో పాయిజన్ లాంటిది. ఇక్కడ లెసన్ ఏంటంటే ఈ ప్రపంచంతోని నీ కనెక్షన్ ని నువ్వు కట్ చేసుకో. ప్రతి ఒక్క ప్రజలతోని ఛాన్స్ వస్తే మాట్లాడు, మూమెంట్స్ ని బిల్డ్ చేయి, ఇన్ఫర్మేషన్ ని తెలుసుకో, ఒక నెట్వర్క్ ని నువ్వు బిల్డ్ చేసుకో. ఒక కోట నీకు సేఫ్ గానే ఉండొచ్చు, కానీ అదొక ట్రాప్. అక్కడ నీకు ఒక పవర్ ఉండదు, కనెక్షన్స్ ఉండవు. దానివల్ల నిన్ను చాలా వీక్ గా చేస్తుంది.